హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే ఇంకా 2 డేస్ అయితే ఇంక ఇడ్లీ వేసాను కదా, ఇంకా కొంచెం పిండి ఉండిపోయింది. ఇంకా ఈరోజు దిబ్బట్టు కింద వేసేద్దామని చెప్పేసి అయితే ఇంక వేసేసాను అనమాట. ఇది ఏంటంటే సగం తిన్నా అంటే ఇవి 4 ముక్కలు కట్ చేస్తాను. అందులో ఒక్క ముక్క తిన్నా కూడా సరిపోతుంది అన్నమాట. అంత హెవీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మూడో రోజు ఇడ్లీ అయితే అస్సలు బాగుండదు కదా. ఇంకా నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. ఇంకా నా వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. ఇంక ఇది ఇలా 4 ముక్కల కింద అయితే కట్ చేసేస్తున్నాను. ఇంక ఇలా ఒక్క ముక్క తింటే సరిపోతుందన్నమాట. ఇంకా ఇక్కడైతే మా టిఫిన్ కాఫీ అంతా అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఈయనైతే ఇంకా మిరపకాయలు తీసుకొచ్చారు. కారం నిండుకుందన్నమాట. ఇంకా మిరపకాయలు తీసుకొచ్చి ఇంకా ఆయనే పాపం అన్నీ చేస్తున్నారు, బాగు చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇంక దగ్గరుండి అంటే నేను దగ్గరుండి చెప్తున్నాను, ఇలా చేయండి అలా చేయండి అని. అంటే క్లీన్ చేయమని చెప్తున్నాను అనమాట. అంటే ఎండుమిరపకాయలు ఏంటంటే అసలు కడిగేసుకుని చక్కగా ఎండబెట్టుకుంటే బాగుంటుంది. డస్ట్ ఉంటుంది కదా, ఇంకా ఎప్పుడు ఎండ వస్తుందో తెలీదు, ఎలా ఉంటుందో తెలీదు. అందుకని ఇంకా అవి తుడిచేస్తున్నాం అన్నమాట. ఎప్పుడు కారం ఇంకా ఆడించి ఇలా తుడిచేస్తాం, ఎందుకంటే మళ్ళీ కడిగిన తర్వాత అవి ఎక్కడ కారం పాడైపోతుందో అదొకటి భయం. కనీసం ఇలా అన్నా తుడుచుకోవాలన్నమాట. దానిపైన చాలా దుమ్ము ఉంటుంది కదా, ఇంకా అదంతా ఇంకా తుడిచేయండి అని చెప్తున్నాను. ఇంకా మొత్తం అంతా పాపం ఆయనే అన్నీ రెడీ చేసేసారు. ఎండ అయితే సూపర్గా వచ్చిందన్నమాట. ఇంకా మిగతా టైంలో ఎలా ఉన్నా ఈరోజు ఎండ మాత్రం మాకు ఇంకా కారానికి భలేగా వచ్చింది అని అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వచ్చింది. అంటే అమ్మ వచ్చింది హెల్ప్ చేద్దామని ఈలోగా అన్నీ మిరపకాయలన్నీ రెడీ చేసేసారు. ఇంకా అందరికీ టీ పెడుతున్నాను. ఇంకా అమ్మ అయితే మిరపకాయలన్నీ చేసేసారా నేను వచ్చేటప్పటికి అని చెప్పేసి ఇంకైతే ఇంకా ఈ దొండకాయలు అయితే ఇంకా కట్ చేయమ్మా అని చెప్పాను. సరే అయితే ఇవ్వమ్మా అంటే ఇంక ఇవన్నీ అయితే ఒక గిన్నెలో వేసేస్తున్నాను. టీ అయ్యేలోగా నేను ఇంకా ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంక వాటర్ వేసేసి కొంచెం సేపు ఉప్పు వేసేసి ఉంచేసాను. ఉప్పు నీటిలో నానబెట్టి ఉంచేసాను అనమాట. కొంచెం సేపు అది నానుతుంది కదా, తర్వాత 2-3 సార్లు కడిగేసి ఇంకప్పుడు ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా కట్ చేయమని చెప్పాను అనమాట. ఇదిగో ఉప్పు అయితే వేసేసి కొంచెంసేపు పక్కన పెట్టేస్తున్నాను. ఇంకంత చక్కగా క్లీన్ అయిపోతాయి ఇంక దొండకాయలు వచ్చేసి. ఇంక ఇక్కడ టీ కూడా అయిపోయింది. ఇంకా స్ట్రాంగ్గా టీ పెట్టేశాను. ఇంక ఈరోజైతే ఇంక ఇలా అయితే స్టార్ట్ అయినాయండి నా పనులు వచ్చేసి. ఇంక పాపం వాళ్ళకి ఏమీ హెల్ప్ చేయలేకపోయాను, ఎందుకంటే మిరపకాయల దగ్గర ఉంటుంటే తుమ్ములు వచ్చేస్తున్నాయి నాకు. అందుకనే ఒక అడుగు దూరంగానే ఉన్నానమాట. ఇంకా హాల్లో చేస్తుంటే నేను ఇంక బెడ్రూమ్లో ఉండిపోయాను. కొంచెంసేపు అయిన తర్వాత అయితే వచ్చానమాట. ఇంకా దానికి మసాలా ఉంటుంది కదా, దానికోసమని ఒక పెద్ద గిన్నె అయితే ఇస్తున్నాను. ఇంక ఇక్కడ టీ కూడా అయిపోయింది. ఇంక అందరికీ అయితే వేసేసాను అనమాట.
ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి అబ్బా. లైక్ ఇస్తే ఏంటంటే నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ప్లీజ్ అండి, ప్రతిరోజు అడుగుతున్నాను కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. అలా చూసి అలాగా వెళ్ళిపోతున్నారు అంతేగాని ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడైతే ఇంకా మిరపకాయలన్నీ రెడీ చేసేసాం కదా, ఇంకా బాగా మేడపైకి తీసుకెళ్ళి అయితే వెయ్యాలి. ఇంక ఇవన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా టీ అయితే పెట్టేశాను కదా, ఇంకా ఈయనకి టీ ఇద్దాం అన్నప్పటికీ ఏదో ఒకటి ఫోన్ రావడం, అది రావడం, ఇది రావడం, నేను ఆయనకి టీ ఇవ్వడం, ఆయనకి ఫోన్ రావడం, <laughs> మళ్ళీ నేను వెనక్కి తీసుకోవడం, మళ్ళీ అలాగ అయిపోయింది. చూసారా ఎన్నిసార్లు ఇస్తున్నానో, మళ్ళీ ఫోన్ వచ్చేసింది, మాట్లాడుతున్నారు, మళ్ళీ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చేస్తుంది. అలా టీ చల్లగా అయిపోద్ది కదా, టీ వేడిగా తాగితే బాగుంటుంది కదా. ఇంకా అలా అయితే నేను చెప్తున్నాను, ఒక నిమిషం ఆగేసి తాగేసి అప్పుడు ఫోన్ ఎత్తండి అని చెప్తుంటే ఆయన వినరు. ఇంకా ఇలా అయితే ఇంకా అయ్యిందన్నమాట. ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ ఈరోజు ఇంకా పిల్లలకు కూడా ఇంకా కాలేజ్ సెలవు అన్నమాట. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంక ఇంట్లో ఉంటే ఇంకొక పని అవ్వదు. ఇంకేదో అలాగే అన్నీ లేట్ అయిపోయినాయి ఈరోజు పనులు వచ్చేసి. నేను వంట మొదలుపెట్టినప్పటికే 12 అయిపోయింది. మామూలు టైంలో అయితే 11, 11:30 అలా అవుతుంది. ఇప్పుడైతే 12 అలా అయిపోయింది. టీ చల్లగా అయిపోయింది. మా టీ అయితే అయిపోయింది. ఈయనైతే ఇప్పుడు తాగుతున్నారు. ఇంకా కింద అయితే ఒక కవర్ వేసేసి అయితే ఇంకా కింద అన్నీ ఇంకా కట్ చేసి క్లీన్ చేసి అన్నీ వేశారు. ఇప్పుడు ఇవన్నీ మేడపైన పట్టుకెళ్ళి ఆరబెట్టాలన్నమాట. ఇంకా ఒక్క 2-3 గంటల్లో చక్కగా ఎండిపోతాయి. అంత ఎండ ఉందండి, చాలా భయంకరంగా ఉంది. ఇంకా ఎండ ఉంది కదా అమ్మాయి అనుకోకూడదు, మళ్ళీ సడన్గా వర్షం అయితే వచ్చేస్తుంది. ఇంకా అందుకనే ఇంకా డోర్ అయితే ఇంకా తీసే ఉంచుతున్నాము. ఎందుకంటే ఇంకా ఈరోజు ఇప్పుడు చూసుకోవాలన్నమాట. ఒక 2-3 గంటలు జాగ్రత్తగా చూసుకుంటే ఇంకా ఎండుమిరపకాయలు చక్కగా ఎండిపోతాయి. ఇంకా మిల్లుకి పట్టుకెళ్ళిపోవాలి, మళ్ళీ దాన్ని పక్కన పెట్టకూడదు, అవి మళ్ళీ మెత్తబడిపోతాయి అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మిల్లుకి పట్టుకెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడైతే నేనైతే ఇంకా ఇవి కడిగేసాను కదా, ఇంక 2-3 సార్లు కడిగేస్తున్నాను. ఉప్పు నీటిలో వేసాను కదా, ఇంక 2-3 సార్లు కడిగేసి ఇంకా అమ్మకైతే ఇచ్చేస్తాను. ఇంకా అక్కడ అమ్మ కట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇంక ఇలాగ ఈరోజు అందరూ అన్ని పనులు చేయడంతో పని అయితే ఈజీగా అయిపోయింది నాకు వచ్చేసి. ఇక్కడైతే అమ్మకి ఇచ్చేసాను, కట్ చేస్తుంది పాపం. ఈరోజు అందరూ ఇంటి దగ్గరే ఉన్నట్టు అనిపించింది, చక్కగా లీవ్ కదా, ఇంకా సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఇలా ఉంటే నాకైతే కొంచెం సరదాగా ఉంటుంది. అందరూ వెళ్ళిపోతుంటే నాకేంటో కొంచెం ఒకలాగా అనిపించేస్తుంది, బోర్ కొట్టేస్తుంది అన్నమాట. అంటే బోర్ కొట్టడం ఏముండదు, వీడియోలు చేసుకోవడం ఇవన్నీ చేసుకోవడంతో సరిపోతుంది. అంటే లేకపోతే ఒకలా ఉంటుంది, ఉంటే కొంచెం సరదా సరదాగా ఉంటుంది కదా, పని చేసినట్టే ఉండదు అన్నమాట.
ఇంక ఇక్కడైతే ముందు రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా అక్కడ అమ్మ కోసేలోగా ఇంక రైస్ పెట్టేస్తే ఓ పని అయిపోద్ది కదా. ఇప్పటికే టైం 12 అయిపోయింది. అమ్మ అయితే వంట అన్నీ చేసేసుకుని అయితే కిందకు వచ్చింది. ఇంకా నీ వంట అవ్వలేదా అంటుంది. నా వంట ఎంతమ్మా, 5 నిమిషాల్లో చేసేస్తాను అని చెప్తున్నాను అనమాట అమ్మకు వచ్చేసి. ఇంకా పక్కన రైస్ పెట్టేశానంటే ఇంకా ఈ పక్కన వచ్చేసి ఇంక ఈరోజు దొండకాయ కర్రీ కొంచెం కోడిగుడ్డు ఉక్కిరి చేసేద్దామని అనుకుంటున్నాను. ఇలా 2 కూరలు చేసేసుకున్నామంటే ఇంకా నైట్కి చూడక్కర్లేదు. ఒక పూట ఒక కూర వేసేసుకున్నా ఇంకా రెండో పూటకి ఇంకో కూర ఉంటుంది. అదే ఒకే కూర చేసామంటే ఇంకా మళ్ళీ నైట్ ఏదో ఒకటి ఉండవలసి వస్తుంది. కొంచెం ఎక్కువ ఉంటే కూర పర్వాలేదు, ఇంకా తక్కువ తక్కువ అయితే ఇంకా 2 కూరలు వండుకుంటే బాగుంటుంది కదా. ఎక్కువ శాతం 2 కూరలే ఉంటాయి. ఎప్పుడో ఒకసారి ఒక కూర వండుతాను, ఇంకా అదే సర్దేసుకుంటాం ఒకవేళ ఉంటే కనుక. ఇంకా పక్కనైతే రైస్ పెట్టేసాను కదా, ఇంక ఈ పక్కన కూర అయితే రెడీ చేసేస్తాను. ఇంకా అమ్మ అయితే అన్నీ కోసి ఇచ్చేసింది. ఇంకా నేను వండేసుకోవడమే. ఇంకా ఓ పక్కన కోడిగుడ్డు ఉక్కురి, ఒక పక్కన దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఫ్రై ఏం కాదు, మామూలుగా కూర కింద అయితే చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఒక 6 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడగాలన్నమాట. మనం ఎగ్స్ తెచ్చుకుని ఎప్పుడు కడిగే వాడాలి. ఇంకా నేను కడిగేస్తున్నాను దాన్ని. దానిపైన చాలా డస్ట్ ఉంటుందండి, అలాగ మనం వాడకూడదు, శుభ్రంగా కడుక్కునే వాడాలి. ఇంక ఇక్కడైతే ఇంకా 2 కడాయిలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా 2 కూరలు ఒకసారి చేసేస్తాను అనమాట. ఇంకా టైం ఎక్కడ వేస్ట్ అవ్వదు. ఇంకా మా అబ్బాయికి కూడా కోడిగుడ్డు కూర అంటే ఇష్టం. ఇంకా వాడు ఇంటి దగ్గర ఉన్నాడు కదా, ఇంకా కూర అయితే చేసేసాను. నాకైతే ఇంకా దొండకాయ ఇలాంటివన్నీ ఇంకా బాగా ఇష్టం, అలవాటు అయిపోయింది. కాయగూరలు తిని తిని కూడా అలవాటు అయిపోయింది. ఈయనైతే అంటారు, ఈ విధంగా అన్న కాయగూరలు తింటున్నావు తిను, అసలు కాయగూరలే తినవు నువ్వు, అన్నీ నీసు కూరలే అని చెప్తున్నారు. కాయగూరలన్నీ బాగానే ఉంటాయండి, అది హెల్త్కి కూడా మంచిది కదా. కాకపోతే ప్రతిరోజు తినాలంటే తినలేం కదా, మధ్య మధ్యలో ఏదో ఒక ఎన్వి తగలాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అటు ఇటు పచ్చిమిర్చి ఇంక ఉల్లిపాయలు అయితే వేసేసాను. ఇంక చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకేం పెద్ద ఏం కాదు ఇవి, మీకు చెప్పవలసిన అంటే ఏం పెద్ద వెరైటీ ఏం కాదు మీకు చెప్పడానికి, మామూలు సింపుల్ సింపుల్ కర్రీయే. ఇంక ఇందులో వచ్చేసి ఇంక ఫ్రై కింద కాదు, కొంచెం కూర కిందే చేస్తున్నాను దొండకాయ కర్రీ. అందుకే కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నాను, కొంచెం పచ్చిమిర్చి. ఇంకా అందులో కూడా అలాగే అందులో 2 ఉల్లిపాయలు, ఇందులో 2 ఉల్లిపాయలు వేసేసాను. ఇంక ఇవి చక్కగా తొందరగా మగ్గిపోవడం కోసమని కొంచెం ఉప్పుని కొంచెం పసుపు అయితే వేసేసాను. ఇంకే కూరకైనా ఇవి ముందే వేసేస్తే ఏంటంటే చక్కగా ఉల్లిపాయ అన్నీ మగ్గిపోతాయి. లేదంటే ఉల్లిపాయలో మనం ఉప్పు వేయలేదంటే కొంచెం ఉల్లిపాయ మనం వండేసిన తర్వాత కూర చప్ప చప్పగా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. అందుకని ఇవన్నీ ముందుగా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొకసారి కలిపేసుకోవడమే, చక్కగా మగ్గిపోతాయి.
ఇంక ఇక్కడైతే నా హెయిర్ స్టైల్ అయితే కొంచెం మార్చాను, గమనించారా లేదా? మా అమ్మ ఎప్పుడు చూసినా ముడేస్తావు ముడేస్తావు, ఇదేమన్నా పెద్ద భారీ జుట్టా చెప్పండి, రకరకాల హెయిర్ స్టైల్ వేసుకోవడానికి ఏదో అలా వేస్తున్నాను. ఇప్పుడు అటు సైడ్ కోడిగుడ్డు ఉక్కురు కదా, అందులో టమాటా కూడా వేసేసుకున్నాను. ఇంక ఇందులో వచ్చేసి ఇంక దొండకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇలా వంట చేసేటప్పుడు ఏంటంటే మనం ఏం వేసుకున్నా వేస్టేనండి, కొంచెం చిరాగ్గా ఉంటుంది, చెమట పట్టేస్తుంది. నేను అందుకని ఎప్పుడు ముడి పైకి వేస్తాను, నాకు చాలా ఇష్టం అన్నమాట. ముడి పైకి వేసుకుంటే చాలా నచ్చుతుంది నాకు. అందుకని చెప్పి నేను అలా వేస్తే అమ్మ అయితే ఎందుకు అలాగా ఏదో చిన్న జడన్నా పర్వాలేదు, చిన్నది ఏదో ఒకటి వేసుకోవచ్చు కదా అని అన్నది అమ్మ. అది కాకపోయినా ఏంటంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి మా అమ్మని కానివ్వు, మాకు కానివ్వు ముడి వేసుకొని ఇచ్చేవారు కాదన్నమాట. అంటే ముడి వేసుకోవద్దు, ఆయనకు నచ్చదన్నమాట ముడి వేసుకుంటే మా నాన్నగారికి. మా అమ్మకి చెప్పేస్తారు, అలా ముడి అసలు వేసుకోవద్దు, వేసుకుంటే జడ వేసుకో అని చెప్పేవారంట. అలాగే మా అమ్మ కూడా మాకు జడ వేసుకోమని చెప్తుంది. ఎందుకంటే అలా ముడి వేసుకుంటే ఏదో గొడవకు వెళ్తున్నట్టు, ఏదో జడ అదే ముడి పెట్టుకుని గొడవలకి వెళ్తారు కదా, అలాగ అనిపిస్తుందంట ఆయనకి, అందుకే నచ్చదంట అని మా అమ్మ చెప్తూ ఉంటుంది. సరేలే అమ్మ ఈరోజు కొంచెం నా హెయిర్ స్టైల్ మారుస్తానులే అని చెప్పేసి అయితే ఇంక ఇలా వేసుకున్నాను అనమాట నేను. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మద్ది పాపడి అది తీసుకోను, మామూలుగా ఎలా ఉంటే అలా వేసేసుకుంటాను, ముడి వేసేసుకుంటానండి. ఇంకా వంట చేసేటప్పుడు ఇంకా అలాగే కదా ఉంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఉల్లిపాయ టమాటా అన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇంక ఎగ్స్ అయితే పగలగొట్టి అయితే వేసేస్తున్నాను. ఇవి ఫ్రెష్గా తెచ్చిన గుడ్లే కనుక నేను చక్కగా పగలగొట్టి వేసేస్తున్నాను. అదే మనం కొంచెం పక్కన పెట్టేస్తాం కదా, ఒక్క 10 రోజులు అలా అయిపోతుంది కదా, 15 రోజులు అలా అయిపోద్ది కదా ఎగ్స్ పక్కన పెట్టేసి. అలాంటప్పుడు ఏంటంటే ఒక్కొక్క గుడ్డు పగలగొట్టి ఒక గిన్నెలో వేసుకుని చూసుకుని అప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క కోడిగుడ్డు ఇంకా పాడైపోద్ది కదా. అది కాకపోయినా వాటర్లో కూడా వేసి చూస్తారంట, అలా కూడా చెక్ చేస్తారు, కాకపోతే మొన్నే తెచ్చారు ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి నేను డైరెక్ట్గా కొట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఉక్కిరి కూడా అయిపోయింది చక్కగానే. ఇంక ఇదైతే కొంచెం దొండకాయ కర్రీ అయితే కొంచెం టైం పడుతుంది. ఇది పెద్ద కర్రీ అంటే కర్రీ కాదు, కొంచెం మామూలుగా ఏమి అంటే ఫ్రై కింద చేయలేదు, తాలింపు అవన్నీ వేసుకుని మామూలుగా ఉల్లిపాయ వేసుకుని సింపుల్గా చేస్తాను. అక్కడైతే ఉక్కిరైతే అయిపోయింది. అది ఉక్కిరైతే చాలా ఈజీ కదా, ఇంకా అయిపోయింది అన్నమాట. ఉక్కిరి ఏంటంటే మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం అలా పెద్ద ముక్కలు ఉండేలాగా అయితే బాగుంటుంది, పిల్లలు భలే ఇష్టంగా తింటారు. అందుకని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉండేలాగే నేను ఉంచేసాను. ఇంకా అక్కడైతే ఆ కర్రీ అయిపోయిందన్నమాట. ఇంకా ఇది ఒక్కటే ఉంది. ఇదైతే సిమ్లో పెట్టి కొంచెం ఉడికిస్తున్నాను, ఎందుకంటే సిమ్లో పెడితేనే చక్కగా అవి మగ్గి కొంచెం టైం పట్టినా కూడా బాగా ఉడుకుతుంది.
ఇంక ఈరోజైతే ఒక్క పని ఏమీ అవ్వలేదు. వంట పని అయితే ఒక్కటే అయ్యింది. ఎందుకంటే అందరూ ఇంట్లో ఉన్నారు కదా, ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ సరదాగా కూర్చుని ఇంకా అలా టైం అయితే గడిపేశాను. ఇంకా దొండకాయ ఫ్రై కొంచెం టైం పడుతుందండి. చూసారా ఎంత టైం పడుతుందో. ఇంకా సిమ్లో పెట్టి ఉంచేస్తాను. ఎక్కువసేపు అలా వంటగదిలో ఉండలేకపోతున్నాను అనమాట. మధ్య మధ్యలో వెళ్ళి మళ్ళీ ఒకసారి హాల్లో కాసేపు కూర్చుంటాను ఇది అయ్యే వరకు. ఈరోజు ఎండ కూడా ఎక్కువ ఉంది కదా, ఇంకా చెమటలు అయితే చాలా చెమటలు పట్టేస్తున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంక ఫ్రై అయిపోయింది కూర, అంటే బాగా మగ్గిపోయినాయి ముక్కలు వచ్చేసి. ఇంక అందులో ఇచ్చి ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీరైతే తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇది చాలా సింపుల్గా ఉన్న బాగుంటుంది కర్రీ వచ్చేసి. రైస్కి బాగా కలుస్తుంది అన్నమాట ఇలాగైతే చేసుకుంటే. ఇంక ఇక్కడైతే కర్రీ కూడా దొండకాయ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది సింపుల్గా వండుకున్నా కూడా. ఈరోజైతే చాలా సింపుల్గా అయితే వంట అయిపోయింది. ఇంక అందరూ అన్నీ హెల్ప్ చేసేసారేమో, అసలు పని చేసినట్టు అనిపించలేదు అన్నమాట. ఇంకెక్కడ ఎక్కడ ఇంక అన్నీ సర్దేసుకుంటున్నానండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా ఇక్కడైతే దొండకాయ కర్రీ, ఇంక ఇక్కడైతే కోడిగుడ్డు కర్రీ, ఇంకా వైట్ రైస్ ఇంకా వండేసాను సింపుల్గా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు ప్లీజ్ అండి. కనీసం లైక్ అన్నా ఇవ్వండి. ఉంటానండి, బై అండి అందరికీ.